మరచిపోకండి మిత్రులారా, కష్ట సమయాల్లో ఆదుకునే ఫోన్ నెంబర్లు ఇవి. ప్రతి ఒక్కరి ఫోన్లోనూ ఖచ్చితంగా సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మహిళలు ఆపదలో ఉన్నప్పుడు దేశంలో ఎక్కడి నుండైనా వన్ జీరో నైన్ వన్కు ఫోన్ చేసి పోలీసుల నుంచి సహాయం పొందవచ్చు. అత్యవసర సమయాల్లో పోలీసుల నుంచి సహాయం పొందడానికి డబల్ వన్ టూ నంబర్కు ఫోన్ చేయాలి. బాలబాలికలకు సమస్యలు ఉన్నప్పుడు వన్ జీరో నైన్ ఎయిట్కు ఫోన్ చేయాలి. గృహహింస నుంచి విముక్తి పొందాలంటే వన్ ఎయిట్ వన్ హెల్ప్ లైన్కు ఫోన్ చేయాలి. జాతీయ మహిళా కమిషన్ను సంప్రదించాలంటే seven eight two seven one seven zero one seven జీరోకు phone చేయాలి. ఒకటి నాలుగు ఐదు ఆరు ఏడుకు ఫోన్ చేసి వృద్ధులు తమ కష్టాలు చెప్పుకొని సహాయం పొందవచ్చు. న్యాయపరంగా ఉచితంగా సలహాలు పొందడానికి వన్ ఫైవ్ వన్ డబల్ జీరోకు ఫోన్ చేయాలి. Railway help line number one three nine. వంట గ్యాస్ లీక్ అయినప్పుడు ఇండేన్, భారత్, హెచ్పి గ్యాస్ వినియోగదారులైతే వన్ నైన్ జీరో సిక్స్కు ఫోన్ చేయాలి. సైబర్ క్రైమ్కు సంబంధించిన ఫిర్యాదుల కొరకు ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయాలి. మానసిక సమస్యలకు చికిత్స కొరకు సలహాలు పొందడానికి ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఐదు తొమ్మిది తొమ్మిది సున్నా సున్నా ఒకటి తొమ్మిదికి ఫోన్ చేయాలి. Please subscribe to our channel.